Bharateeyudu two movie failure impact game changer మీద పడుతుందని అందరూ భావిస్తున్నారు. అయితే అన్నిటికీ తన వర్క్ తోనే శంకర్ సమాధానం చెప్పాలని అనుకుంటున్నారు. మూవీ షూటింగ్ కంప్లీట్ చేసి నెక్స్ట్ పోస్ట్ ప్రొడక్షన్ మీద పూర్తి స్థాయిలో ఫోకస్ చేయనున్నారట. ఈ ఏడాది ఆఖరిలో game changer మూవీని రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యాక రిలీజ్ ఎప్పుడనేది శంకర్ క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉందట. గేమ్ చేంజర్తో తన ఫామ్ని శంకర్ తిరిగి ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అందుకే ఈ సినిమా పెండింగ్ షూటింగ్ కోసం శంకర్ హైదరాబాద్ వచ్చారని, లొకేషన్స్ పరిశీలిస్తున్నారని తెలుస్తోంది. game changer రిలీజ్ తర్వాత భారతీయుడు త్రీ మూవీ రిలీజ్ చేయాలని శంకర్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. పార్ట్ టూ ఫెయిల్ అయినా కూడా భారతీయుడు త్రీ మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నమ్మకంతోనే శంకర్ ఉన్నారు. అంతకంటే ముందుగా గేమ్ చేంజర్తో పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ కొట్టాలని అనుకుంటున్నారట.